ఉమ్.
వ్యవసాయం గిట్లా చేసేటప్పుడు వ్యవసాయం గిట్లా చేసేటప్పుడు ఏంటంటే ఏ, ఇద్దరం తిరుగుతాం, విలేజ్లో ఎవరు ఉండరు, ఇక మేము ఇద్దరమే ఉంటాం.
ఓకే. ఓకే. ఉమ్.
ఇక తిరిగేటోళ్ళం కాబట్టి ఆయన ఒకసారి ఏంటంటే వాళ్ళ పొలంకి వెళ్ళాడు.
ఉమ్.
అమ్మాయితో మాట్లాడుకుంటూ వెళ్ళేటోడు ఆయన.
ఓకే.
సింగిల్గా అయితే పోడు, లేదంటే నాతో మాట్లాడతాడు, కాల్ చేస్తాడు, లేదంటే అమ్మాయితో మాట్లాడుకుంటూ వెళ్ళిపోతాడు ఆయన.
ఓకే.
అయితే ఏంటంటే నేను షాప్కి వెళ్ళా. షాప్కి వెళ్ళగానే ఫోన్ చేసి మామయ్య ఎక్కడున్నావు అంటే బయట వచ్చానని చెప్పాను.
ఉమ్.
అయితే ఒకసారి పొలం సైడ్ రారా అని చెప్పగానే ఏమైందని చెప్పగానే ఆయన సడన్గా ఇప్పుడు ఫోన్ చేయండి నాకు.
ఓకే. ఓకే.
అయితే అప్పుడు ఏంటంటే మూడు మంది అని తెలుసా మీకు, అది కూడా పొలం మీద కట్టేది.
ఆ, ఆ. ఉమ్, ఉమ్.
పాయిజన్, అది కూడా పాయిజన్.
ఉమ్.
అది ఏంటంటే టూ ఇయర్స్ బ్యాక్ అది, అంటే
ఆహా.
బ్యాక్ ఒకసారి కూడా లైఫ్ ఆ లేదు, మధ్యలో
ఇప్పుడు కాదు ఇది.
టూ ఇయర్స్ అంటే సిక్స్
ఒకసారి కూడా బెదిరి బెదిరి
ఆ, ఆ.
ఇయర్స్ ఉంది కదా, ఈ
ఓకే.
అప్పుడు కూడా అమ్మాయి ఇట్లా చెప్పేసరికి.
సిక్స్ ఇయర్ నుంచి త్రీ ఇయర్స్ బ్యాక్ ఇది, six Six years ఉంటుంది, three years ఎలా అది కంటిన్యూ అయింది.
ఆ, ఆ, okay. Middle three years ఉన్న పీరియడ్. ఆ, ఆ.
అయితే ఫోన్ చేయగానే ఏడున్నా మామ అని చెప్పగానే నేను పొలం సైడ్ ఉన్నానని చెప్పగానే వాడు సరే ఒక టెన్ మినిట్స్ నేను వచ్చేస్తాను చెప్పగానే నేను దబ్బకుండా ఉరుకుంటే కదా, దెబ్బ ఉరుకుంటూ పోయినా.
ఉమ్. ఓకే.
ఏమైందని చెప్పగానే అలా బాగుంటుంది ఆడ పొలంలో, చిలకల బాగుంటుంది, ఆడ కూర్చొని ఏడుస్తుండే ఆయన.
ఆ, ఆ, ఆ.